పెదిలమ్మ ఎవ్వరి మాల ఎవ్వరి దీక్ష జై పెదిలమ్మ జై పెదిలమ్మ ఎవ్వరి మాల ఎవ్వరి దీక్ష ఎవ్వరి మాల జై పెదిలమ్మ పెదిలమ్మ దేవి పెదిలమ్మ దేవి మాలాధారణ విసర్జన సమర్పయామి.
జై జై పెదిలమ్మ, పెదిలమ్మ మాల, పెదిలమ్మ దీక్ష, జై జై పెదిలమ్మ, జై జై పెదిలమ్మ, పెదిలమ్మ మాల, పెదిలమ్మ దీక్ష, పెదిలమ్మ మాల, జై జై పెదిలమ్మ, జై పెదిలమ్మ దేవి మాలాధరణ విసర్జన యథాస్థానం జై పెదిలమ్మ,
యథాస్థానం ప్రవేశయామి. జై పెదిలమ్మ, జై పెదిలమ్మ, జై పెదిలమ్మ.
చెప్పండి సార్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రక్తాభ్యభూతారణపద్మస్తవాయాంకుశక్షురాసనేషు శూలం కపాలం ధరింకరాభ్యై రక్తాం త్రినేత్రాం ప్రణవామి దేవీం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై పెద్దింట్లమ్మ, జై పెద్దింట్లమ్మ, జై పెద్దింట్లమ్మ. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పెద్దింటి అమ్మవారి దేవస్థానములో మండల మాలాధారణ దీక్ష ది పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ది ఇరవై నాలుగు పద పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటు దీక్షా కార్యక్రమం జరిగింది. ఈ నలభై ఐదు రోజుల్లో రెండు పౌర్ణాలు, కార్తీక పౌర్ణమి, మార్గశిర శుద్ధ పౌర్ణమి, రెండు పౌర్ణాలు కలుపుకుంటూ కార్తీక శుద్ధ ఏకాదశి నుండి కార్తీక బహుళ ఏకాదశి వరకు, మార్గశిర బహుళ ఏకాదశి వరకు నలభై ఐదు రోజుల దీక్షతో శ్రీ పెద్దింట్లమ్మవారి మాలాధారణ దీక్ష కొనసాగుతూ అనంతరం ముప్పై రోజుల తరువాత అమ్మవారి పడిపూజా కార్యక్రమం పదిహేను ఐ రెండు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ రాత్రి ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు పడిపూజా మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరిగింది. అలాగే అర్ధమండల దీక్ష, ఏకాదశి దీక్ష అమ్మవారికి సంపూర్ణంగా చేసుకుంది. అట్లాగే ఈ దీక్షలో ఎప్పుడు కూడా పదిహేను సంవత్సరాల నుంచి పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. పదిహేనవ పడిపూజ కార్యక్రమం జరిగింది. అయితే ఈ పెద్దింటి అమ్మవారి ఊరేగింపు అనేది ఈ ఐదు గ్రామాల్లో దీక్షలో ఉండగానే జరుగుతుంది. అమ్మవారికి ఈ ఊరేగింపు కార్యక్రమం, అమ్మవారికి కళ్యాణ ఉత్సవాలు అవన్నీ కూడా లోకల్గానే చేస్తాం. ఇక్కడి వరకే మాలాధారణ దీక్ష మటుకు రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి, పలు గ్రామాల నుంచి అమ్మవారికి మాలాధారణ దీక్ష తీసుకుని ఈ రోజున దీక్ష విరమణ పూర్ణాహుతి కార్యక్రమం శ్రీ పెద్దింటి అమ్మవారికి ప్రత్యేకంగా నెయ్యాభిషేకం జరిగిన పిమ్మట పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరిగింది. పూర్ణాహుతి అవ్వగానే మాల విసర్జన జరిగింది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా వార్షికంగా ఈ మాలాధారణ దీక్ష తీసుకుంటూ ఉన్నారు. ఈ తల్లి పెద్దింటమ్మ తల్లి పదిహేను సంవత్సరాలుగా మాలాధారణ దీక్ష తీసుకుంటుంది. ఈయన అనుభవం గురించి చెబుతారు ఆలయ ఉప ప్రధాన అర్చక పి పరమేశ్వర శర్మ, కొల్లేటికోట.
జై పెద్దిల్లమ్మ, జై జై పెద్దిల్లమ్మ. మరి పడిపూజ రోజున ఆ రోజున కూడా అలాగే వీడియో షూట్ జరిగింది. మరి మా కొల్లేటికోట పెద్దిల్లమ్మ వారు మాలాధారణ వేయటం అంటే పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మేము గత పదిహేను సంవత్సరాల బట్టి ఈ దీక్షలో ఏకదీక్షగా కొనసాగుతూ ఉంటున్నాం. అంటే కోరుకొని కోరిన కోరికలు తీర్చుకునే తల్లిగా మేము మేము ఎంతో నమ్మకంగా ఉన్న మా కులదైవంగా కులదేవతగా పూజించుకుంటున్నాం మా పెద్దిల్లమ్మ తల్లికి. మొన్న రెండు వేల పద పదకొండు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండవ తారీఖున మాలాధారణ స్టార్ట్ చేసామండి. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు విరమణ జరిగింది. ఈరోజు ఈ నలభై ఐదు రోజులు కూడా దీక్ష ఎంతో వైభవంగా చేసుకుంటూ మా కనుల పండుగగా జరిగింది. మాకు కోరిన కోరికలు తీర్చుకునే తల్లిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై పెద్దిల్లమ్మ, జై జై పెద్దిల్లమ్మ,
జై ఆంజనేయ స్వామికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మాకు ఇంత కన్నుల పండుగ జరగటానికి మా కొల్లేరులో ఏం చేసినటువంటి శ్రీ పెద్దింట్లమ్మ తల్లి ఆశీస్సుల వల్ల దేశ విదేశాల నుండి, ఎక్కడ కలకత్తా నుండి, మహారాష్ట్ర నుండి, తమిళనాడు నుండి, ముంబై నుండి, అలా బెంగళూరు, చెన్నై, అలాగే దేశ విదేశాల నుండి కూడా ఈ తల్లి మాకెంతో ఎక్కడికి వెళ్ళినా, మాకు మేము వలస వెళ్ళినప్పటికైనా, ఇక్కడ నుండి మేము వేటకి వలస వెళ్ళినప్పటికైనా కంటికి రెప్పలా కాపాడే చల్లని తల్లి మా పెద్దింట్లమ్మ తల్లి.
రాజీ
ఆ తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఆ తల్లిని నమ్ముకుని ఇక్కడ జీవించడం అంటే ఆ తల్లి గొప్పతనం.
ఎప్పటి నుంచో వచ్చి మాట్లాడుతున్నారు మన తల్లి.
ఇవాళ ఒక మాట చెప్పాలంటే ఆ తల్లి లేకపోతే మేము లేము.
తల్లి లేకపోతే మేము లే. ఏంటంటే మా పూర్వీకులు, మా బాబాలు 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 కానించి కూడా ఆ తల్లికి ఎంతో అటాచనగా ప్రభలు కట్టుకుని డప్పుల మేళాలతోటి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా తిరునాళ్ళ జాతర జరుగుతూనే ఉన్నాయి. అదే రకంగా ఈ రోజు నాడు మాకు పరమేశ్వర గారు, మా గురువు గారు చెప్పారు, ఇది ఒక తిరునాళ్ళ జరుగుతుంది, ఆ తల్లి ఎలుగులోకి రావాలంటే మనం ఏదైనా సరే ముందుకు తీసుకెళ్ళాలి, జనంలోకి నోటాట్లో ఉండాలంటే అని ఆయన మహానుభావుడు ఆ పెద్దలం తల్లి ఆశీస్సుల వల్ల మాలాధారణ ప్రారంభించాలని ఆయన ఎంతో కృషితో ఎక్కడి నుంచి భీమవరం నుండి వేసుకుని ఉంటే, ఏలూరు నుంచి చేసుకుని ఉంటే, ఇంకా బయట నుంచి చేసుకుని ఉంటే, మాల ఇక్కడి నుంచి చేసుకోవటం, మళ్ళీ ఆ టయానికి వచ్చి వాళ్ళ నిర్మాణం ఇక్కడ చేసుకోవటం కొల్లెటి లంకల్లో. ఆ సత్యంగాల తల్లిని మర్చిపోలేము తల్లి. ఆ పెద్దిలం తల్లి అంటే చూడ సక్కని తల్లి, అక్కలో అందరిలోకి కూడా పెద్ద తల్లి అంటే పెద్దింట్లమ్మ తల్లి. జై పెద్దింట్లమ్మ తల్లి, జై జై పెద్దింట్లమ్మ తల్లి. ఈరోజు మాకు ఒక సంక్రాంతి కన్నా ఎక్కువ పండుగ, మాల వేసినప్పుడు పండుగ, మాల నిర్మాణం చేసినప్పుడు కూడా పండుగే. ఆ తల్లిని మేము ఈ రోజు నాడు మేము పిల్ల పాపలతో కలకలాడుతున్నామంటే కొల్లేరు ఆపరేషన్ అవి రెండు వేల ఆరులో కొల్లేరు ఆపరేషన్ అయింది. చాలామంది వలస వెళ్ళిపోయారు, ఒకరికొకరు సంబంధం లేకుండా అయిపోయాం. మా బతుకులన్నీ కూడా ఎలాగమంటే అలాగ అయిపోయినాయి. మళ్ళీ పూర్వ వైభవంగా తల్లి ఇక్కడ ఉండి మమ్మల్ని సక్రమంగా తల్లి జాతర చేయించుకోవడానికి ఆ తల్లిని మాకు ఎంతో చేదోడు వాదోడు ఉండి మా పిల్ల పాప చల్లగా చూస్తూ మా చెరువులందు మంచిగా వ్యాపారాలందు కూడా ఆ తల్లి ఆశీస్సుల వల్ల ఈ రోజు నాడు ఇంత పచ్చగా ఉన్నామంటే ఆ తల్లి దీవెనలే మాకు. ఈ రోజు నాడు ఈ రోజు నాడు మాల వేయటం, మాల తీయటం అనేది గత పదిహేను సంవత్సరాల బట్టి జరుగుతుంది. మీరు మీరు కూడా చూశారు. ఈ టీవీ మీ మీరు అన్ని ఛానల్లో చెప్తారు. మాకు ఈ పెద్దలం తల్లి వెలుగులో తీసుకొచ్చి ఈ కొల్లేరు అంటే గుర్తింపు తెచ్చేటట్టుగా మాకు ఏమి రాకపోకలు కూడా రావడానికి ఏమి లేదు, దారి లేని మా ప్రదేశంలాగా ఉంది. ఒక చెరువులో తావరాకు ఎలా ఉందో అలాగా మా కృష్ణా జిల్లా, మాకు ఏలూరు జిల్లాలో మాకు ఒక మారుమూల ప్రాంతంలో ఆ తల్లి ఏం చేసి ఉన్నది. ఆ తల్లికి గుర్తింపు రావాలంటే మీరు ఛానల్ ద్వారాగా పెట్టి ఆ తల్లికి ఈ రోజు నాడు ఇంత వైభవంగా జరిగింది. మాలాధారణ అంటే ఇలాగ ఉంటుందా? ఇన్ని రోజులు దీక్ష ఎక్కడ నేను అయ్యప్ప మాల వేసాం, అన్ని చేసాం. నలభై ఒక్క రోజు ఎక్కువ, నలభై ఐదు రోజులు దీక్షలో ఉండి, కఠోర దీక్షలో ఉండి ఆ తల్లికి సేవలు చేసుకుంటూ ఈ మీ దయ వల్ల, మాకు ఈ టీవీ మహానుభావుడి దయ వల్ల మాకు ఇంత వైభవం చేశారంటే మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే జై పెద్దింట్లమ్మ, జై జై పెద్దింట్లమ్మ.
జై గురు.
జై జై పెద్దింట్లమ్మ. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొలేటికోటలో వేయించేసేటి ఉన్న ఉన్నటువంటి శ్రీ కొల్లేటికోట పెద్దింట్ల అమ్మవారు మరి యొక్క పెద్దింటి అమ్మవారు సంబరాలు ఎంతో ఉన్నతమైన ఉన్నతమైనటువంటి అంగరంగ వైభవంగా మరి మేము జరుపుకుంటున్నామండి. మరి అదేవిధంగా ఈ యొక్క మాలాధారణ, ఈ యొక్క అమ్మవారు పండుగ, అమ్మవారు సంబరాలు ఈ రోజే కాదండి, ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి పుష్యమి శుద్ధ పాడ్యమి నాడు కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క అమ్మవారు సంబరాలు ఎంతో కన్నుల పండుగ పండగ మేము చేసుకుంటామండి. ఈ యొక్క మాలాధారణ ఈ యొక్క కృష్ణా జిల్లాలోనే కాదండి, పశ్చిమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, ఆ, తూర్పుగోదావరి జిల్లా కానీ దాదాపు ఎంత అనేకమైనటువంటి ఊళ్ళ నుంచి, అనేకమైనటువంటి జిల్లా నుంచి వేలాది భక్తులు ఈ యొక్క అమ్మవారి మాల వేసుకుని ఈ యొక్క అమ్మవారి దర్శనం కోసం మరి ఈరోజు ఇక్కడికి వచ్చామండి. ఈరోజు మాల విరమణ. జై పెద్దింట్లమ్మ, జై జై పెద్దింట్లమ్మ.
పెద్దింటమ్మకే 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 పెద్దింటమ్మకే
అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం.
భీమవరం మొన్న లైవ్ ఇచ్చింది.
అమ్మకే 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 అమ్మ అమ్మకే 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 అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అమ్మకే అమ్మకే
అభిషేకం.
అమ్మాకి
అమ్మకే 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 జాయ్ కొట్టలే చదితలే జాయ్ కొట్టు సీరియస్ కాదు చెప్పు. నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం అమ్మకే అమ్మకే.
నెయ్యి అభిషేకం, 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 నెయ్యి అభిషేకం.
జై బెదిర్లమ్మ, జై బెదిర్లమ్మ, జై బెదిర్లమ్మ, జై బెదిర్లమ్మ, జై.
నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం. పెదింట్లమ్మకి, పెదింట్లమ్మకి నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం.
జై బెదిలమ్మ, బెదిలమ్మ దేవి మాలాధారణ యథాస్థానం. చంద్రం తల్లి.
అంటే
తప్పలు.
తప్పులు ఉంటే కరుణించమ్మ, కాపాడమ్మ, నీవే దిక్కు, నీవే రక్ష. జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ. ఎవరి మాల, ఎవరి మాల, ఎవరి కలసం, ఎవరి కలసం, ఎవరి కలసం, మన పూజంతా పాకతరణాలు, పాకతరణాలు, ఎంత ఎంత ఇష్టమంట పాకతరణాలు, ఎంత ఎంత ఇష్టమంట, నిమ్మకాయ దండలంట, ఎంత ఎంత ఇష్టమంట, నిమ్మకాయ దండలంట, ఎంత ఎంత ఇష్టమంట, కలిపు దండలంట, ఎంత ఎంత ఇష్టమంట, కలిపు దండలంట, ఎంత ఎంత ఇష్టమంట. జై జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ.
జై జై బెదిల్లమ్మ.
సరే చదవండి రా.
చేటిపై గురుగారు.
మాల తీసేది కదా గురుగారు. దేవి మాలాధారణ సమర్పయామి. శాస్తాను. జై బెదిల్లమ్మ, జై జై బెదిల్లమ్మ, జై జై బెదిల్లమ్మ, జై జై బెదిల్లమ్మ, జై బెదిల్లమ్మ. ఎలా తెల్ల?